నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta one point four E plus variant. ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ సార్. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒక ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల రీడింగ్ ఉంది సార్. సింగిల్ ఓనర్ వెహికలే. బండికి నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. ఒక డ్రైవర్ డోర్ నుంచి రెండో డోర్కి అయితే చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. డీజిల్ బండి సార్. లీటర్కు పదహారు నుంచి పద్దెనిమిది వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది. దీనికి అలాయ్ వీల్స్ రావు సార్. బండి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే పెట్టించుకున్నాడు. దాదాపు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్ ఉంది. ఇది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ముంగ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బండికి సంబంధించింది ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒకటి, ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందలు అనుకోండి. బండికి వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇలా నార్మల్ ఏసీ ఉంటుంది సార్, ఆటో ఏసీ రాదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. షోరూమ్ నుంచి అయితే ఫస్ట్ ఫస్ట్ నుంచి కూడా సింగిల్ ఓనర్ పేరు మీదనే ఉంది సార్. సింగిల్ ఓనర్ వెహికల్ అయితే. ఈ ఒక్క డోర్కు మాత్రం ఈ డెంట్ ఉన్నది సార్. కస్టమర్ అయితే చేపియలేదు, ఒరిజినల్ అట్లే ఉంచిర్రు. డ్యామేజ్ ఉంది, పీస్ రిప్లేస్ కాలేదు, చిన్న డ్యామేజ్ అవుతుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. ఇక లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్లు కూడా ఏం కా డ్యామేజ్ లేవు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా కూడా లోన్ వస్తారు సార్. దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మధ్యలో లోన్ కూడా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఈ పయనీర్ కంపెనీది అది ఉంది సార్. ఇది కూడా కస్టమర్ ఇచ్చేస్తా అని చెప్తున్నారు. స్టెప్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. లోపల కూడా ఎక్కలాంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బండి మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు సార్. ఒక చిన్న చిన్న అక్కడక్కడ రెండు డెంట్ల తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది.
డీజిల్ బండి సార్. లీటర్కు పదహారు నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు మైలేజ్ ఇస్తుంది. ఇది basic model, one point four E plus variant ఇది. ఇగో ఈ డీజిల్ ట్యాంక్ కాడ ఈ చిన్న సొట్ట ఉంటుంది సార్. కస్టమర్ అయితే చేపియలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది బండి అయితే. డీజిల్ వెహికల్ సార్ ఇది. లీటర్కు పదహారు నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు మైలేజ్ ఇస్తుంది. ఇది హుందాయి క్రేటా, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. బండికి సంబంధించి ఏ పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్, ఏసీ రాదు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే సార్. బండికి ఏ డ్యామేజ్ లేదు. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఇగో ఈ బానట్ కూడా ఒరిజినలే ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. కస్టమర్ ధర వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. ఇది హుందాయి క్రేటా, రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ తొమ్మిది ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. ఇది two thousand nineteen model, nineteen registration, Hyundai Creta one point four E plus variant ఇది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.